Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఏముంటాయి, ఇంకా నేనైతే రొటీన్ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను కదా. నిన్న వ్లాగ్ అయితే మీరు చూసినట్టయితే మా Village నుంచి వచ్చేసాం కదా. సో ఇంకా సండే వచ్చాం కాబట్టి ఇంకా సండే మార్కెట్ ఎప్పుడూ వెళ్తూ ఉంటాం. ఇంకా డైలీగా సండే రో మార్కెట్లో ఏం తీసుకుంటాం, వెజిటేబుల్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాం కదా. ఎన్ని వెజిటేబుల్స్ తీసుకుంటామో మరి మీకు చెప్పనవసరం లేదు. ఆల్రెడీ అన్నీ తీసుకొని మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట. సో ఇంకా మా Village నుంచి నేనేం తీసుకొచ్చాను అనేది ఈరోజు వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
డాడీ సామికాల.
అయితే ఇవైతే గడ్డుప్పు, ఇంకా ఇక్కడ దొరకదని చెప్పి అక్కడ నుంచే తీసుకొని వచ్చేస్తాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది కదా, గుగ్గిలం కూడా, బెల్లం, చింతపండు, ఇంకా ఇడ్లీ రవ్వ. నెక్స్ట్ మా అత్త అయితే అనుకోకుండా మినపవడియాలు చేసింది, సో నేను అవైతే తీసుకొని వచ్చేసాను. ఇంకా తర్వాత జంతికలు చేసే టైం లేదు, అలాగే అక్కడ మేము హెల్ప్ చేయం కదా, అందుకోసం అని చెప్పి నేను ఇక్కడే చేసుకుంటాను అనేసి ఈ విధంగా తీసుకొని వచ్చాను. పికిల్స్ పికిల్స్ అయితే కామన్, ఎప్పుడు టమాటా పికిల్ అలాగే కొన్ని పికిల్స్ అయితే తీసుకొని వచ్చేస్తాము. ఈసారి స్పెషల్గా ఏం తీసుకొచ్చానంటే సపోటా అరటి పళ్ళు అనమాట. ఈ పెట్లోనే ఇంకా పళ్ళు అయిపోయాయి. సో ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ పెడుతున్నప్పుడు అయితే చాలా ఫన్నీ ఫన్నీగా నవ్వి వద్దు వద్దు అని చెప్పాడు. కానీ ఇక్కడైతే మనకు దొరకవు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను కూడా ఢిల్లీ అయితే ఫస్ట్ టైం ఈ ఫైవ్ ఇయర్స్లో ఈ సపోటా అరటి పళ్ళు తీసుకొని రావడం.
ఇంక చూపించు, ఇంక ఇంక చూపించు. ఉమ్.
సో ఇంకా ఇంక ఇందులోనే ఇంకా స్పెషల్గా ఒక పక్కకి పెట్టి మరీ తీసుకొచ్చాను. ఈ ఏదైనా బరువు ఉంది అంటే ఈ ఈసారి సామాన్లో ఇదొకటి చాలా బరువు అనమాట. ఎప్పుడు తీసుకురాం కదా, చాలా ఫన్నీగా మాకైతే అనిపించింది. కానీ ఇప్పుడు తినడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే మనకి ఇక్కడ దొరకదు కదా పనస పండు. పనసకాయ అయితే దొరుకుతుంది కర్రీ కోసం, కానీ పండు అయితే దొరకదు. సో ఇప్పుడైతే మేము దీన్ని కట్ చేస్తాము. అమ్మా, ఇది కట్ చేసినప్పుడు అనిపించింది తినడం అయితే చాలా ఈజీ, కానీ కట్ చేసి ఇవన్నీ తీయడం అంటే చాలా కష్టం అనిపించింది. మాకైతే మా ఇంటి దగ్గర ఎవరైనా తీసి ఇచ్చేస్తే హ్యాపీగా తినేసేవాళ్ళం. ఇక్కడ ఫస్ట్ టైం తీసుకొని రావడం కదా, సో ఇదంతా తీస్తే కొంచెం అయితే పోయింది, కొంచెం అయితే మంచిగా వచ్చింది. ఇంకా నా ఫ్రెండ్స్కి అవి ఇచ్చేసాను అనమాట. సో మరి మీకు ఈ చిన్న వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.